అధ్యక్ష రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒకే రాష్ట్రం ఒకే రాజధాని కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి రాజధాని ప్రకటించేటప్పుడు చాలా స్పష్టంగా ఐటీ మొత్తం విశాఖపట్నం తీసుకొస్తా అని ఆనాడు ఆయన చెప్తాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారి చొరవ వల్ల ఈ రోజు ప్రపంచంలో ఎక్కడికెళ్ళినా ఇరవై శాతం మంది ఐటీ రంగంలో ఉంటా నిజంగానే మనందరం గర్వపడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష కానీ వాళ్ళు మన రాష్ట్రంలో పనిచేసేదానికి సరైన ఎక్కువ సిస్టమ్ లేకపోతాం అనేది చాలా చాలా బాధాకరం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యనసారి మనం చూస్తే అధ్యక్ష సుమారుగా నూట యాభై కంపెనీలు యాభై వేల మందికి ఉద్యోగాలు కల్పించడం కూడా జరిగింది అధ్యక్ష ఈ పరిశ్రమలని ఆనాడు తీసుకొచ్చాం అంతేకాకుండా అనేక సందర్భాల్లో కాన్క్లేవ్స్ కూడా ఏర్పాటు చేసి వైజాగ్ ఫోకస్ ఏరియాగా తీర్చిదిద్దడం జరిగింది ముందు చూపుతో డేటా సెంటర్ పాలసీ ఆనాడు తీసుకొచ్చి అదానితో కూడా ఒప్పందం కుదుర్చుకుని వాళ్ళు కూడా ఆనాడు భూములు కేటాయిస్తాం జరిగింది శంకుస్థాపన చేస్తాం జరిగింది కానీ అది ఆగిపోతాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు చూస్తే అధ్యక్ష ఎలాంటి యాక్షన్ లేదు ఒక్క కాన్క్లేవ్ జరగలేదు ఒక్క పరిశ్రమ రాలేదు అధ్యక్ష ఒక మంత్రిని ఆదాకరమైన పరిస్థితి ఏంటంటే ఆనాడు ఒక మంత్రిని అడిగారు అధ్యక్ష ఆ రేస్ అదో హైదరాబాద్ లో జరుగుతుంటే ఇది మీరు ఎప్పుడు తీసుకొస్తారు ఆంధ్ర రాష్ట్రానికంటే కంటే కోడి ఇంకా గుడ్డు పెట్టలేదు లేదంటే గుడ్డు కోడి పెట్టలేదు ఏదో చెప్పాడు అధ్యక్ష అది దేవుడి తెలియాలి ఏం చెప్పాడు ఆ రోజు నుంచి ఆంధ్ర రాష్ట్రం అనేది ఎగతాలు చేశారు అధ్యక్ష ఎక్కడికెళ్ళినా ఆంధ్ర రాష్ట్ర ఐటీ మంత్రి ఇలా ఉంటారా ఇలా అవుతే పరిశ్రమలు ఎట్లా వస్తాయని కూడా వాళ్ళందరూ ఎగతాలు చేసే పరిస్థితి అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష నేను మంత్రి అయిన అనేక కంపెనీల్లో కలిస్తే గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చాలా స్పష్టంగా మన కంపెనీల్లో వాటాలు అడుగుతాం జరిగింది అధ్యక్ష వాటాలు అడిగారు అధ్యక్ష దాని వల్ల ఆ కంపెనీలని వెనక్కి వెళ్ళిపోయినా అంటే ఐటీ కంపెనీల్లో కూడా వాటాలు అడిగే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష ఏం చెప్పాలి అధ్యక్షులు పెద్దలు అన్నట్టు నిక్సీ కూడా నాడు పట్టించుకోలేదు ఎస్టీపీఐకి ఇవ్వాల్సిన భూములు కేటాయించలేదు ఇంకా మిలేనియం ఫేజ్ టు వచ్చే గల అక్కడ సచివాలయం పెడతామని మొత్తం డ్రామా నడిపించారు అధ్యక్ష సచివాలయం పెట్టలేదు అలానే ఐటీ కంపెనీలు కూడా అది కేటాయించలేదు అధ్యక్ష దాని వల్ల ఆంధ్ర రాష్ట్ర యువకులు చాలా చాలా నష్టపోతాం జరిగిన అధ్యక్ష